హాయ్ అండి అందరికీ, నేను మీ హారికా జైపాల్. ఈరోజు ఇంకో కొత్త ఇంట్రెస్టింగ్ న్యూస్తో మీ ముందుకు వచ్చాను. అది కూడా డబుల్ బెడ్రూమ్ ఇండ్ల గురించి అనమాట. సో మీరు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న డబుల్ బెడ్రూమ్ ఇండ్ల డిస్ట్రిబ్యూషన్ అయితే జరుగుతుందన్నమాట. డిస్టిక్ వైజ్గా అయితే మనం ఇప్పుడు డిస్కస్ చేద్దాం. అంతకన్నా ముందు తెలుసు కదా, కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ subscribe చేసుకోండి. వీడియో నచ్చితే చివరి వరకు చూశాక ఒక్క లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఆ ఒక్క లైక్ నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఎట్ the same time ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. లేట్ చేయకుండా మనం మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. అయితే ఈ డబల్ బెడ్రూమ్ ఇండ్ల డిస్ట్రిబ్యూషన్ అనేది మధ్యలోనే కొన్ని రోజులు ఆపేశారు కదా, కొంచెం అన్ని ఫినిషింగ్ వర్క్స్ అన్నీ అలాగే పెండింగ్లో పడిపోయాయి. ఆ వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఇస్తాను అని చెప్పారు. ఎట్ the same time కొన్ని జిల్లాల్లో అయితే వర్క్ అయితే ఆగకుండా జరుగుతుంది. ఈవెన్ ఎలక్షన్స్ వచ్చినా సరే వర్క్ ఆగకుండా జరగాలి అని చెప్పేసి కొన్ని జిల్లాలకైతే ఆర్డర్స్ అయితే పాస్ చేశారనమాట. అయితే అందులో ఒకటి అయిపోయింది ఆల్రెడీ. మనం పాత వీడియోస్లో చెప్పుకున్నాం, నల్గొండ, ఖమ్మం, నిజామాబాద్ ఈ డిస్ట్రిక్ట్స్లలో వర్క్ జరుగుతుంది, వరంగల్ వాటిల్లో. సో షూర్గా అయితే ఫస్ట్ ఇచ్చేస్తారు అని చెప్పేసి. అయితే ఇప్పుడు నిజామాబాద్కి అయితే వర్క్ కంప్లీట్ అయిపోయింది. అయిపోతే అక్కడ డబల్ బెడ్రూమ్ ఇండ్లు అయితే డిస్ట్రిబ్యూషన్ అయితే జరిగింది.
నిజామాబాద్ జిల్లాలో ఆర్మూర్ నియోజకవర్గంలో ఆర్మూర్ మండలం అంకాపూర్ గ్రామంలో 2 పడక గదుల ఇండ్లను లబ్ధిదారులకు పంపిణీ చేశారు.
నిజామాబాద్లో అయితే 92 మంది లబ్ధిదారులకైతే డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పట్టాలను అయితే అందజేయడం అయితే జరిగిందనమాట. సో నిజామాబాద్లో ఒక పండగలాగా గృహప్రవేశాలు అయితే ప్రారంభించాలన్నమాట. పూజలు జరిపించి ప్రారంభించారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఖమ్మం, నల్గొండ ఈ డిస్ట్రిక్ట్స్లలో అయితే వీళ్ళకు ఆల్రెడీ నేమ్స్ అయితే అనౌన్స్ చేశారనమాట. లాటరీ ద్వారా ఎవరెవరినైతే సెలెక్ట్ చేశారో వాళ్ళకైతే ప్రొసీడింగ్ అలాట్మెంట్ కాపీస్ అయితే ఇవ్వలేదన్నమాట. సో అలాంటి వాళ్ళకు జల్దీ ఇవ్వాలి అని చెప్పేసి ఎవరెవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళు ఆందోళన వ్యక్తం చేశారనమాట. ఇప్పటి కొద్ది రోజుల్లో ఎలక్షన్ కోడ్ వచ్చే ఛాన్స్ ఉంది, ఇంకా మీరు ఎప్పుడు ఇస్తారు, త్వరగా ఇవ్వాలి అని చెప్పేసి నల్గొండ, ఖమ్మం డిస్ట్రిక్ట్స్లో అయితే ఇలా చేయడం జరిగింది. At the same time రంగారెడ్డి and జీహెచ్‌ఎంసీ పరిధిలో ఎక్కడెక్కడైతే డబుల్ బెడ్రూమ్స్ ఉన్నాయో ఆ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకి సంబంధించి వర్క్ అయితే ఫాస్ట్గా చేయాలని చెప్పేసి వాళ్ళకు కూడా వచ్చాయన్నమాట ఆర్డర్స్. ఎలక్షన్స్ ఉన్నా సరే, ఎలక్షన్ కోడ్ వచ్చినా సరే పనులు ఆపేది లేదు, ఏదోలాగా అయితే మనం ప్రజలకు ఇవ్వాలి ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అని చెప్పేసి మళ్ళీ పని స్టార్ట్ చేయించారంట. వర్క్ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కంప్లీట్ అవుతుందండి. ఆల్రెడీ చెప్పాం కదా ఇంతకు ముందుకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇచ్చిన వాళ్ళ దగ్గర నుంచి వెనక్కి తీసుకుంటున్నారని. సో అవి కూడా లిస్ట్ అవుట్ చేయడం జరిగిందంట అండి. సో అనవసరంగా కొంతమంది దగ్గర నుంచి తీసేసుకున్నారంట. వాళ్ళు పనులకు వెళ్ళినప్పుడు వచ్చి లాక్ చేసి ఉంది, వీళ్ళు లేరు అని చెప్పేసి వాళ్ళకి నోటీసులు పంపించారంట. సో అలాంటి వాళ్ళ క్యాన్సిల్ చేసి నిజంగానే ఎవరు ఉండలేరో వాళ్ళ డబల్ బెడ్రూమ్ ఇల్లు కూడా తీసుకున్నారంట అండి. సో ఆ లిస్ట్ కూడా రెడీ అయిపోతుందంట. సో త్వరలోనే అయితే వాళ్ళు డిస్ట్రిబ్యూషన్ అయితే చేస్తాను అని చెప్తున్నారు. సో ఖచ్చితంగా అయితే వర్క్ కంప్లీట్ అవుతుంది, ఫాస్ట్గా చేసే పనులు అయితే జరుగుతున్నాయంట. సో తెలిసిన వాళ్ళ ద్వారా ఇన్ఫర్మేషన్ అయితే మేము కనుక్కోవడం జరిగింది. ఎట్ the main ఈ రంగారెడ్డి జీహెచ్‌ఎంసీ
ఏరియాస్లో అయితే ఎక్కువ ఫోకస్ పెట్టారు. ఫస్ట్ ఇవి కంప్లీట్ అయితే, ఎక్కువ వర్క్ ఇక్కడే పెండింగ్లో ఉంది. ఈ వర్క్ కంప్లీట్ అయిపోతే రిమైనింగ్ అన్ని డిస్ట్రిక్ట్స్లో కొన్ని కొన్ని ఉన్నాయి కాబట్టి ఇవ్వడం ఈజీ అవుతుంది. ఫస్ట్ ఇవి కంప్లీట్ చేయాలని అయితే వాళ్ళు స్టార్ట్ చేశారనమాట. అంటే చిన్న విషయం కాదు కదా, కొంచెం టైం పడుతుంది అన్నారు. బట్ ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఎలక్షన్స్ ముందే ఇవ్వాలి. ఎలక్షన్స్ వచ్చినా సరే ఈ వర్క్ అయితే ఆపకూడదు అని అయితే మనకు తెలిసింది. ఎట్ the same time ఏంటి అంటే కాల్స్, మెసేజెస్ ఎక్కడెక్కడ రెడీ అయ్యాయో వాళ్ళకు కాల్ చేయడం అయితే జరుగుతుంది. సీక్రెట్గా కాల్స్ అయితే వస్తున్నాయంట. సో మీకు డబుల్ బెడ్రూమ్ ఇంట్లో వచ్చింది, వచ్చి తీసుకెళ్ళండి అని చెప్పేసి. సో 1 are 2 మెంబర్స్కి ఎవరైతే గెస్ట్లుగా వస్తారో చీఫ్ గెస్ట్లుగా వాళ్ళ చేతి ఇప్పిస్తున్నారు. రిమైనింగ్ వాళ్ళకందరికీ ప్రొసీడింగ్ కాపీస్, అలాట్మెంట్ కాపీస్ అయితే నేరుగా వాళ్ళే ఇచ్చేయడం అయితే జరుగుతుందంట. సో మీకు కూడా కాల్ వచ్చే ఛాన్స్ అయితే ఉంది. సో అన్ని ఏరియాస్లో ఎక్కడెక్కడైతే డబుల్ బెడ్రూమ్స్ ఇండ్లు అయితే ఉన్నాయో అక్కడ లబ్ధిదారులకైతే వాళ్ళకు వెయిట్ చేసి ఓపిక నశించిపోయి వాళ్ళకు అంటే ధర్నా టైపు చేయడం అయితే జరుగుతుంది. సో దానివల్ల అధికారులు ఈ పరిస్థితి ఇంకా ఉద్రిక్తత కావద్దు అని చెప్పేసి ముందుకొచ్చి మేము ఖచ్చితంగా ఎలక్షన్స్ ముందే లోపే మీకు ఇచ్చేస్తాము, ఇల్లులు రెడీ అవుతున్నాయి అని చెప్పేసి వాళ్ళకు హామీ ఇవ్వడం అయితే జరిగింది. ఇలాంటి హామీలు ఎన్నో ఇచ్చారు. బట్ ఈసారైనా కంప్లీట్ చేసి ఇస్తారో లేదో చూడాలి. మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే ఇది. సో ఇది ఈరోజు వీడియో. వీడియో నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ subscribe చేసుకోండి. ఇంకేమైనా న్యూ అప్డేట్ వస్తే తప్పకుండా నేను మీకు షేర్ చేస్తాను. ఓకేనా? Thank you.